ఎల్ఐసి ఉద్యోగస్తులకు ప్రమోషన్లో రిజర్వేషన్ కల్పించాలి అసోసియేషన్ సెక్రటరీ రామ్ కుమార్ నెల్లూరు నగరంలోని మిలిటరీ కాలనీలోని ప్రైవేట్ గెస్ట్ హౌస్ నందు ఆల్ ఇండియా ఎల్ఐసి ఓబీసీ అసోసియేషన్ నెల్లూరు డివిజన్ ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు ఆల్ ఇండియా ఎల్ఐసి ఓబీసీ ఉద్యోగస్తులకు ప్రమోషన్లు రిజర్వేషన్లు కల్పించాలని ఆల్ ఇండియా ఓబీసీ అసోసియేషన్ సెక్రటరీ రామ్ కుమార్ డిమాండ్ చేశారు నెల్లూరు నగరంలోని మిలిటరీ కాలనీ ప్రైవేట్ గెస్ట్ హౌస్ లో విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ పార్లమెంటులో త్వరగా కులగణనా ప్రక్రియ బిల్లుని ప్రవేశపెట్టాలని అడిగితేనే అందరికీ సమన్యాయం అన్నారు అలాగే ఓబీసీ ఓబీసీ వెల్ఫేర్ కు సంబంధించి పలు విషయాలను చర్చించారు ఆల్ ఇండియా అసోసియేషన్ ఎల్లప్పుడూ అభివృద్ధికి కృషి చేస్తామన్నారు ఎల్ఐసి ఉద్యోగస్తులకు ఏ సమస్య వచ్చినా ఆల్ ఇండియా ఎల్ఐసి ఓబీసీ అసోసియేషన్ ముందుంటుందని తెలిపారు ఈ కార్యక్రమంలో నెల్లూరు నగర డివిజన్ అధ్యక్షుడు వెంకటేశ్వరరావు సెక్రటరీ గురుమూర్తి మచిలీపట్నం జోనల్ అధికారులు తదితరులు పాల్గొన్నారు ఈ రోజు నెల్లూరు డివి డివిజన్ ఓబిసి ఎంప్లాయీస్ వెల్ఫేర్ అసోసియేషన్ కన్వర్స్ మీటు స్థానిక మిలిటరీ కాలనీ డెవలప్మెంట్ అసోసియేషన్ గెస్ట్ హౌస్లో జరుగుతుంది దీనికి గాను నెల్లూరు లో ఉన్న మూడు జిల్లాలకు సంబంధించి నెల్లూరు ప్రకాశం చిత్తూరు సంబంధించిన ఓబీసీ కన్వెనర్స్ ప్రతినిధులు అటెండ్ అవడం జరిగింది దీంట్లో ముఖ్యంగా ఈ సంవత్సర కాలం గా రాబోయే కాలంలో మనం ఏం తీసుకోవాలని నిర్ణయాలు అసోసియేషన్ ముందుకు తీసుకెళ్ళడానికి అలాగే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి ఏది కావాలి మా మేనేజ్మెంట్ నుంచి మా మెంబర్స్ యొక్క కి సంబంధించిన విషయాలు ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా మేము ఇంప్లిమెంట్ చేసుకోవడానికి మాట్లాడటం జరుగుతుంది దీంట్లో డివిజన్ అయినటువంటి వెంకటేశ్వర అలాగే జనరల్ సెక్రటరీ అయినటువంటి గురుమూర్తి గారు అలాగే మచిలీపట్నం జనరల్ సెక్రటరీ మరియు జోనల్ హైదరా సికింద్రాబాద్ హైదరాబాద్ మాదైతే జోనల్ జాయింట్ సెక్రటరీ శ్రీనివాస్ గారు అలాగే వైస్ ప్రెసిడెంట్ సుబ్రమణ్యం సుబ్రహ్మణ్యం గారు నా పేరు రామ్ కుమార్ అండి నేను ఆల్ ఇండియా ఓబీసీ ఎంప్లాయీస్ ఎల్ఐసి యూనియన్ అసోసియన్ యొక్క జాయింట్ సెక్రటరీని అలాగే మన మిగతా ప్రతినిధులు కూడా ప్రతి బ్రాంచ్ నుంచి ఒక కన్నర్ వచ్చి ఉన్నారు ఏదైతే ఉందో ఈరోజు మా డిమాండ్ ఎంత ఒకటే ఓబీసీ ఎంప్లాయీస్ అందరూ కూడా ప్రమోషన్ రిజర్వేషన్ కావాలని అలాగే పార్లమెంట్ స్థాయిలో బీసీలకి ప్రత్యేక ఒక ఒక శాఖ కావాలని అలాగే కులగిన ఎంత వీలైతే అంత తొందరగా జరగా చేపట్టాలని ఈ డిమాండ్ ఒక తీసుకుంటున్నాం తప్పనిసరిగా ఇక్కడికి వచ్చేసినటువంటి ప్రింట్ మీడియా మిత్రులకి ఎలక్ట్రానిక్ మీడియం మిత్రులకి అందరికీ కూడా మా పేరు పేరున మాకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం థ్యాంక్ యూ నమస్తే అండి మేము ఎల్ఐసి అనే మహా ఫైనాన్షియల్ సెక్టర్లో ఈ దేశానికి ఆర్థిక పటిష్టత భరోసాంచే ఓ గొప్ప సంస్థలో ఉద్యోగులుగా క్లాస్ వన్ టూ త్రీ అండ్ ఫోర్ సమిష్టిగా ఉన్న తరగతులు అందరూ కలిసి ఉన్న ఎల్ఐసి ఓబీసీ అసోసియేషన్ గా మాట్లాడుతున్నాం మేము ఎల్ఐసి ఓబీసీ అనే కాకుండా ఈ సమాజ ప్రగతి కోసం మొట్టమొదటి నుండి పాటు పడుతున్న వాళ్ళం రాజ్యాంగం వచ్చి ఏర్పడి డెబ్బై ఐదు సంవత్సరాలు అయినప్పటికీ మేమెంతో మాకెంత అనే ఒక న్యాయమైన ధర్మబద్ధమైన చట్టపరమైన ఒక బెనిఫిట్ని మేము గత డెబ్బై ఐదు సంవత్సరాల నుండి నాలుగు జనరేషన్స్గా అందరినీ విన్నవించుకుంటూ ఉద్యమాలు చేస్తూ శాంతియుతంగా ప్రయత్నిస్తున్నాం దానిలో భాగంగా ఎల్ఐసిలో కూడా అనేక సంస్థలు అనేక సంఘాలు ఉన్నప్పటికీ మేమెంతో మాకెంత మా పర్సెంట్ కొలగణం ద్వారా చేసి మేము ఎంతమందికి ఉద్యోగాలు ఇవ్వాలో ఓబీసీ సోదరి సోదరులు అణగానిపోయి ఉన్న ఆర్థికంగా వెనకబడిపోయి ఉన్న మా అందరికీ సమాజంలో రిజర్వేషన్స్ ద్వారా సమాజంలో మేము కూడా మనుషులమని మాకు సమాన హక్కులు ఉన్నాయని ఒక వేదనని వెల్లువించుకుంటూ వెలిపిచ్చుకుంటూ అలాగే ఎల్ఐసి సంస్థలో మేనేజ్మెంట్ నుండి రావాల్సిన హక్కుల్ని కాపాడుకుంటూ మరింత ఉద్యోగస్తుల బెనిఫిట్ కోసం ఈ సంస్థలో కనపడి కనపడకుండా ఓబీసీ ఉద్యోగుల్ని సెకండ్ సిటిజన్స్గా చూస్తున్న సంఘాలని వీటిని కూడా మేమంతా ఏకంగా న్యాయబద్ధంగా ఎదుర్కోవడానికి ఈరోజు సమాయత్తమయ్యాం దీనిలో భాగంగా వివిధ డివిజన్ నుండి ఈ జోన్ జోన్ వారీగా నెల్లూరు ఓబీసీ అసోసియేషన్ పిలుపు మేరకు ఇక్కడ సమావేశం ఏర్పరచుకుని రాబోయే భవిష్యత్ ప్రణాళిక అందరి సమిష్టిగా సిద్ధం చేసుకుని ముందుకెళ్తామని దీనికి మీడియా నుండి ప్రజల నుండి న్యాయబద్ధమైన ధర్మబద్ధమైన మా ఈ యొక్క యాజస్టేషన్కి మద్దతు కోరుకుంటూ ధన్యవాదాలు తెలుసు థ్యాంక్ యూ